Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. జున్ను అండి. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు అస్సలు ఎవ్వరూ ఉండరు కదండి. జున్ను పాలు దొరికినప్పుడు ఈ విధంగా జున్నుని చేశారంటే పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా అయితే జున్ను వస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, మన కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. జున్ను పాలు హాఫ్ లీటర్ జున్ను పాలు పోస్తున్నానండి. ఇవి గేదకు దూడ పుట్టిన వెంటనే తీసిన పాలండి. ఇంత చిక్కగా ఉంటాయి అన్నమాట. వీటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా ఇంకా గట్టిగా అయితే అయిపోయాయి. వీటినైతే నేను ఈ బౌల్లో వేసేసుకున్నాను. హాఫ్ లీటర్ జున్ను పాలకి నేను ఒక హాఫ్ లీటర్ తిరుమల పాలండి, ప్యాకెట్ పాలు తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ పాలనైతే నేను జున్ను పాల్లో మొత్తం పిండేస్తున్నానండి. ఇలా జున్ను పాల్లో హాఫ్ లీటర్కి హాఫ్ లీటరు పాలైతే వేసేసానండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. దాన్ని మెత్తగా, అంటే పాల్లో వేస్తే కలిసిపోయేంత మెత్తగా అయితే దంచుకున్నానండి బెల్లాన్ని. బెల్లాన్ని కూడా వేసేస్తున్నానండి పాలలోను. ఒక స్పూను దంచిన మిరియాల పౌడర్ వేస్తున్నాను. ఒక స్పూను ఎలాచీ పౌడర్ అండి ఇది వేస్తున్నానండి. ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి. మిరియాల పౌడరు, ఎలాచీ పౌడరు కంపల్సరీ అయితే జున్నులో వేసుకోవాలండి. ఒక గరిటె పెట్టి నేనైతే పాలలో బెల్లాన్ని ఇలా రఫ్ చేసుకుంటూ కలిపేస్తున్నాను. బాగా ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే బెల్లం అయితే బాగా కరుగుతుంది. లేదంటే చెయ్యి శుభ్రంగా కడుక్కుని చెయ్యి పెట్టి కూడా బెల్లాన్ని పాలలో బాగా కరిగేలాగా కలుపుకోవాలండి. అలా రబ్ చేసుకుంటూ కలుపుకుంటేనే జున్ను పాలు టేస్ట్ అయితే వస్తుంది. ఉడికేటప్పటికి మూత పెట్టేశానండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టానండి, సేవండిది. దీంట్లో ఒక రెండు చెంబులు నీళ్ళైతే వేసాను. నీళ్లు వేసిన తర్వాత దాంట్లో చూసారండి, ఇలా ఒక స్టాండ్ పెడుతున్నాను. అంటే డైరెక్ట్గా నీటిలో కూడా స్టాండ్ లేకపోతే పెట్టేసుకోవచ్చు. నేను స్టాండ్ వేసి అయితే పెడుతున్నానండి. మూత కరెక్ట్గా ఆవిరి నీళ్లు పడకుండా అయితే వేసుకోవాలండి. కొంచెం లోతుగా ఉన్న ప్లేట్ వేస్తే ఒకవేళ ఆవిరి నీళ్ళు పడినా కూడా అందులో ఉంటాయి. నేను మూత పెట్టేసి జున్నునైతే ఒక ముప్పావు గంట ఉడికించేసానండి. అంటే ఎక్కువ టైం పడుతుందండి జున్ను ఉడకడానికి, వెంటనే అయితే ఉడికిపోదు. ఒక ముప్పావు గంట తర్వాత నేను మూత తీసి చూశానండి. జున్ను ఉడికిందో లేదో ఎలా తెలుస్తుందా అనుకుంటున్నారా? జున్నులో ఒక చాకు కానీ గరిటె కానీ పెట్టి చూస్తే పాలు చాకుకి అంటుకోకుండా ఉంటే జున్ను ఉడికిపోయినట్లు లెక్కండి. చూసారు కదా, ఇలా నొక్కి చూసుకుంటే తెలిసిపోతుంది. జున్ను అయితే ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. నేను జున్నుని బయటికి తీసి చల్లారి పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జున్ను చాలా బాగుంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన జున్నుని తీసి చూసానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడు తింటానా అనిపిస్తుంది. అంత బాగా కుదిరిందండి జున్ను. చాలా పర్ఫెక్ట్గా, చక్కగా, గట్టిగా చాలా బాగా వచ్చిందండి. మీరే చూడండి ఎంత బాగా వచ్చిందో తెలుస్తుంది కదా. ఈ జున్నుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ప్లేట్ తీసుకుని జున్నుని ప్లేట్లో వంపేసుకున్నాను. జున్ను ఎంత బాగా వచ్చిందంటే మీరే చూడండి, కేకు మాదిరిగా వచ్చింది కదండి. కట్ చేసుకుని తినడానికి, ఇంట్లో అందరికీ పెట్టడానికి, పెద్దవాళ్ళకు పెద్ద ముక్కలు, చిన్నవాళ్ళకి చిన్న ముక్కలు, ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. అంత బాగా వచ్చిందండి జున్ను. నేనైతే జున్నుని ఇలా కట్ చేసేస్తున్నానండి. మీకు చూపిస్తానుండండి ఎంత బాగా వచ్చిందో. ఈ కొలతలతో జున్ను ఇలా వండితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీకు జున్ను పాలు దొరికితే గనక ఇలా ఒక్కసారి వండండి, మీకే తెలుస్తుంది ఎంత కరెక్ట్గా టేస్టీగా వస్తుంది అనేది. చూసారండి జున్ను ముక్క ఎంత బాగుందో కదండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కొలతలతో జున్ను వండారంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.